ఏం చేస్తున్నావే?
ఏం చేస్తాను?
తిని ప్లేటు గ్లాస్ అనేనా పెట్టేది? అంత ఒళ్ళు బరువు అయిందా లేవడానికి?
అరే గీడుంటే ఏమైంది ఇప్పుడు?
తిని ఆడ లోపల పెట్టడానికి ఏమైంది నీకు? కాలు తీసి కింద పెట్టలేవా? అంత బద్ధకం.
నువ్వు ఇంకా అక్కడిక్కడ తిరుగుతావు కదా, నువ్వు తీసుకోవాలని ఉంది.
ఏ అనకడగా అన్ని నేనే వేయాలా? నువ్వు చేసుకునేదా? కనీసం తిన్న ప్లేట్ కూడా పెట్టడానికి రాదా నీకు?
అరే ఇప్పుడు ఏమైంది మమ్మీ ఈడుంటే?
ఎంతసేపు ఎట్లా పెడతావు? తిన్నేమిడే తీసి పెట్టాలి.
అరే నేను ఇప్పుడు లేచే వరకు కన్నా నువ్వు అక్కడిక్కడ నడుస్తావు కదా, ఇక్కడ వచ్చినప్పుడు ఇట్లా తీసుకొని పోతావు.
ఏ నువ్వు లేచి పెట్టడానికి ఏమైంది?
ఇప్పుడు నువ్వు వచ్చి తీసుకోపోతే ఏమవుతుంది
నోరు మూయి, చెంపాలు వాలగొడతా. ఇప్పుడు ఆ టీవీలో Korean serial, Korean series, Korean సినిమాలు చూసుకుంటా ఉండడం, లేకుంటే షార్ట్స్, రీల్స్ చూసుకుంటా, ఇవేనా ఇంకా?
మమ్మీ? ఇప్పుడు ఏంది మమ్మీ రోజు నువ్వు ఊకే వచ్చి రచన పెడతావు?
రోజు ఏంటంటే పని చేయాలి, ఇంట్లో ఇంత హెల్ప్ చేయాలి.
అరే ఏం చేయాలి చెప్పే?
ఏం చేయాలంటే ఇవి లోపల పెట్టాలి, వచ్చి గిన్నెలు తోమాలి, ఇల్లు ఊడ్చాలి, కూర చేయాలనుకున్నప్పుడు నాకు కూరగాయలు కట్ చేసేయాలి.
చేసలేనా మళ్ళీ?
ఏది ఎప్పుడు ఇలా కూర్చుంటావు?
అన్నీ నేను చేసిస్తే నువ్వేం చేసావు?
హెల్ప్ చేయాలి అమ్మకు. నీలా ఉన్నప్పుడు మా కాలంలో మేము మస్తు పనులు చేసినాం. నీలా ఇట్లా లేచి కూర్చోవడం కాదు.
అప్పుడు అంటే వేరే, ఇప్పుడు వేరే.
అప్పుడు వేరు, ఇప్పుడు వేరు.
మరి ఇప్పుడు జనరేషన్ చేంజ్ అయింది.
ఎప్పుడైనా చెయ్యాలి. జనరేషన్ చేంజ్ అయ్యింది. ఇంకేం పని చేయకుండా కూర్చొని కదలకుండా కూర్చున్న కాడికి అన్నీ తెచ్చిపెట్టాలా? ఒక్క పని చేయకుండా
అరే ఇప్పుడు నువ్వు కూర్చున్న కాడ నాకు తీసుకొచ్చి ఏం వేస్తున్నావు?
మళ్ళీ ఇటునే కూర్చొని మమ్మీ వాటర్,
ఏ పోవే ఊకే అక్కడ అమ్మ నువ్వు నీ గ్లాస్
మమ్మీ టిఫిన్ అని ఇష్టం వచ్చినట్టు కూడా మళ్ళీ కొడతారు.
ఇష్టం వచ్చినట్టు కొడతావు ఇంకా. మరి మీ కాలంలో ఇట్లా కొట్టిర్రా?
చెప్పినట్టు మా కాలం మేము చెప్పి చెప్పినట్టు విన్నాం కానీ మా కాలంలో ఎవరు కొట్టలేరు.
మమ్మీ ఇక ఊకే పట్టు మమ్మీ, నస తీసుకుపోయి ఆడ గ్లాస్ పెట్టు తీసుకో, ఇగ్గుతా నేను చెప్తున్నా.
నోరు మూయి, చెంపలు వాయిస్తా క్లాస్ ఇగ్గితాం అంటే.
మమ్మీ నేను ఆడ చూడాలి తొందర నడక.
అది అది ముఖ్యమా? అది ముఖ్యమా? నేను ఇలా మాట్లాడుతుంటే చిన్నపిల్ల కావాలంటే మళ్ళీ చెప్పినట్టు వినకపోతే అట్లే కొడతారు.
ఊకే నేను చిన్నపిల్లని కాదు చెప్తున్నా.
నేను అట్లా ఏం చూడండి, ఏదో అవసరం ఉన్నాయి చూసుకుంటా.
నన్ను ఊకే నువ్వు నీ గ్లాస్ తీసుకొని దెబ్బ
మెంటల్ మొహం దానవు.
ఎందుకు మమ్మీ ఊకే? చూడు ముందే చలికాలం పగులుతుంది.
చలికాలం అయితే కొడత పగులుతుందా?
మరి రాసుకోపోతుంది మమ్మీ, నొప్పి లేస్తుంది
అది గాలికి పగులుతుంది. మళ్ళీ నాకు నొప్పి లేసలేవా? నేను ఉదయం చీకట్లో లేచి బూడ్చి
నాకు, తల ఎక్కువ రిమోట్ గుచ్చుకుంది.
గుచ్చుకుంటుంది. చెప్పినప్పుడు వినకపోతే దెబ్బలు పడతాయి.
ఇప్పుడు ఏంది నీ బాధ?
లేచి ఇట్లా పని చేసుకోవాలి, అట్లా పోయి రావాలి. స్నానం చేసుకోవడానికి గ్లీజర్ వేయడానికి కూడా మా అమ్మే కావాలి. ఇట్లా రెండు అడుగులు వేసి గ్లీజర్ కూడా ఆన్ చేసుకోనిక ఒళ్ళు బద్ధకం.
సరే ఇంకా పా చేస్తా పా, ఇంకా చేస్తా నడు.
మేడా.
ఊకే ఇది ఒకటి పంచాయతీ ఇంట్లో.